ఎక్స్ ప్లస్ ఒకటి ట్రెడిషనల్ మెథడ్, ఇంకోటి optimal method. X plus 2y plus 3z equal to 63. Maximum of x cube y power 5 z power 1 ఎంత? Maximum of x cube y power 5 z power 1. చాలామంది స్టూడెంట్స్ కొంచెం లెందీ మెథడ్లో చేస్తారు. ఆ మెథడ్ ఏంటంటే ఇక్కడ చూడండి సార్, మెథడ్ 1. క్వశ్చన్లో ఎక్స్ పవర్ ఎంత ఉంది? 3 ఉంది. ఇక్కడ ఇన్పుట్ ఎంత ఉంది? ఎక్స్ ఉంది. అంటే దీన్ని 3 భాగాలు చేయాలి. X by 3 plus x by 3 plus x by 3. క్వశ్చన్లో why power ఎంత ఉంది? 5 ఉంది. ఇన్పుట్లో why power ఎంత ఉంది? 1 ఉంది. కాబట్టి దాన్ని 5 భాగాలు చెయ్యాలి. 2y by 5 plus 2y by 5 plus 2y by 5. ఇది చాలామంది ఈ మెథడే సాల్వ్ చేస్తారు. మనకు టెక్స్ట్ బుక్లో కూడా మీరు ఎన్సీఈఆర్టీ ఆ టెక్స్ట్ బుక్లు తీసుకుంటే ఇదే మెథడ్ ఉంటుంది. The Z ఎంత ఉంది? 1 ఉంది. కాబట్టి as it is 3z equal to 63, 3z equal to 63. Now దీనికి AM greater than or equal to GM apply చేస్తారు. AM greater than or equal to GM apply చేస్తే మొత్తం ఎన్ని టర్మ్స్? 1 2 3 4 5 6 7 8 9 డివైడెడ్ బై 9. పైన ఏమో x plus 2y plus 3z వస్తుంది. Greater than or equal to ninth root of x by 3 into x by 3 into x by 3, x cube by 27. 2y pi power 4 అంటే 2 power 4 by y power 4 into y power 5, y 5 times కదా sir, 2 power 5 by y power 5 into 3z. ఎంత క్యాల్కులేషన్ ఉందో చూడండి. So x plus 2y plus 3 2 3z ఎంత? 63. అంటే 7 greater than or equal to ninth root of x cube y power 5 into z into 2 power 5 into 3 divided by 27 into 5 power 5. దీన్ని ఎటు తీసుకెళ్ళాలి? 7 పవర్ 9. ఇట్లా పెద్దగా ఆన్సర్ వస్తుంది. ట్రెడిషనల్ మెథడ్ అందరికీ అర్థమైందా? ట్రెడిషనల్ మెథడ్ ఇక్కడ ఎందుకు సార్ దీన్ని ముక్కలు చేస్తున్నాము? ఇక్కడ ఎక్స్ పవర్ 3 ఉంది, ఎక్స్ని ఎక్స్ పవర్ 1, సో పవర్ 1ని 3గా రాయాలి, రైట్? కాబట్టి ఎక్స్ని 3 ముక్కలు చేస్తున్నాను. 3 ముక్కలు చేయడం వల్ల దీన్ని లబ్ధము చేసినప్పుడు x by 3 into x by 3 into x by 3 నాకు ఎక్స్ పవర్ 3 వస్తుంది. అందుకే చేస్తున్నాను. 2y ఇది వై పవర్ 1, ఇదేమో వై పవర్ 5. 2yని 5 ముక్కలు చేస్తున్నాను. 2y by 5 2y by 5 2y by 5 2y by 5 లబ్ధం చేస్తే వై పవర్ 5 వస్తుంది. అదే నాకు కావాలి, ఎగ్జాక్ట్గా అదే ఉంది. ఇది ట్రెడిషనల్ మెథడ్.
చాలామంది కొంచెము టైం టేకింగ్ మెథడ్. ఇది అందరికీ అర్థమైందా? డైరెక్ట్గా అనిల్ నాయర్స్ వే, డైరెక్ట్గా ఆన్సర్ వచ్చేది. డైరెక్ట్గా ఎలా ఆన్సర్ వస్తుంది? మెథడ్ 2 చాలా జాగ్రత్తగా వినండి సార్. మెథడ్ 2 డైరెక్ట్గా ఆన్సర్ వచ్చే విధానము, రైట్? ఎక్స్ బై ఇది ఎక్స్ డివైడెడ్ పవర్ ఎంత ఉంది? 3. ఇక్కడ క్వశ్చన్లో ఏముంది నాకు? X plus 2y plus 3z న్యూమరేటర్లో రావాలి sir. X plus 2y plus 3z అంటే న్యూమరేటర్లో నాకు 2y ఉంటుంది, న్యూమరేటర్లో నాకు 3z ఉంటుంది. క్వశ్చన్లో నాకు పవర్ 3 5 1 రావాలి, పవర్లు డినామినేటర్లో రాసుకోండి, అయిపోయింది answer. So x plus 2y plus 3z divided by 5 plus 3 plus 1 ఎంత? 9. అంటే 63 by 9 7. X by 3 7 అయినప్పుడు x 21, 2y by 5 7 అయినప్పుడు y 35 by 2, 3z అనేది 7 అయినప్పుడు z value ఎంత? 7 by 3. సబ్స్టిట్యూట్ చేసుకోండి. 21 cube into 35 by 2 power 5 into z ఎంత? 7 by 3. లాజిక్ అర్థమైందా? ఇక్కడ మీరు చూస్తే కూడా మీకు ఆల్మోస్ట్ అదే వాల్యూ మీకు ఇక్కడ కనబడుతుంది సార్. ఇక్కడ మీరు చూడండి, 7 into 5 power 5, 35ని 7 into 5 power 5గా రాస్తే ఇది 7 పవర్ 5 అయింది, ఇది 7 పవర్ 3 అయింది, ఇది 7 పవర్ 1, 7 పవర్ 9 ఇక్కడ కనబడుతుంది, 7 పవర్ 9 ఇక్కడ కనబడుతుంది. ఈ ఈక్వేషన్ డైరెక్ట్గా ఎలా వచ్చింది అని అంటే మెథడ్ 1 నుంచే. నేను ఇది మాత్రం మీకు అర్థం కావాలి సార్. నాకు ఇచ్చిన క్వశ్చన్ ఏంటి? X plus 2y plus 3z. న్యూమరేటర్లో x plus 2y plus 3z రావాలి. ఇచ్చిన పవర్స్ ఏంటి? 3 5 1. పవర్లు కింద పెట్టుకోండి, పైన x by 3, 2y by 5, 3z by 1. So 63 by 9 7. X by 3 7 అవుతే ఎక్స్ వాల్యూ ఎంత? 21. 2y by 5 7 అవుతే y value 35 by 2. 3z by 1 7 అవుతే జెడ్ వాల్యూ ఎంత? 7 by 3. Sir ఇది ఎక్కడొచ్చింది సార్ అని అంటే, సి ఇవన్నీ AM greater than or equal to GM చేస్తే నాకు రైట్ సైడ్ ఒక వాల్యూ వచ్చింది. ఆ రైట్ సైడ్ వాల్యూనే 7కి ఈక్వేట్ చేశాను, 63 by 9. చాలా డైరెక్ట్గా వచ్చే answer sir. 21 by 3 equal to 35 by 2 power 5 into 7 by 3.